హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఎల్లమ్మ గుడి కాడికి వచ్చాము. చూడండి, ఎల్లమ్మ బోనాలు అయితే తీసినాము. ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే కూర వండుతుర్రు చూడండి అక్కడ. చూడండి మా అన్న, చూడండి ఇక మా వాళ్ళు అయితే అందరు కూస్తుర్రు చూడండి. ఫ్రెండ్స్, అక్కడైతే కూర ఉడుకుతుంది మటన్. చూడండి, పబ్లిక్ అయితే చాలా మంది వచ్చారు. చూడండి, పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి పబ్లిక్ అయితే వచ్చారు మంది. చూడండి, చాలా మంది వచ్చారండి. ఈరోజు మంగళవారం కదా, ప్లేస్ అయితే దొరకలేదు ఫ్రెండ్స్. చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదంతా మంది, చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. ఇది మంగళవారం కదా. చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే మంది అయితే వచ్చారు. చూడండి, చాలా అంటే చాలా వచ్చారండి ఈరోజు మంది అయితే. ఫ్రెండ్స్, మా అమ్మనైతే చూడరు.